Sri Dakshina murty scientific గృహవాస్తు ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో చూస్తే కనుక మనం ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఏ మాధ్యమైనా కావచ్చు, వాస్తు పైన అనేక రకాల వీడియోలు చేస్తూ జనాల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చాలా సామాన్య ప్రజలకి, అదేవిధంగా మధ్యతరగతి ప్రజలకి ఈ యొక్క వాస్తు మీద అవగాహన లేక వాళ్ళు చెప్పేదే వేదం అన్నట్టు భయపడుతూ ఉన్నారు. ఒక ఆయన అంటాడు ఇలా ఉంటే ఇంట్లో పిల్లలు చనిపోతారంటారు. ఇంకొక ఆయన అంటాడు వంశాభివృద్ధి జరగదు అని అంటారు. ఇంకొక ఆయన అంటాడు వివాహాలు కావు అంటాడు. ఇంకొక ఆయన అంటాడు బాత్రూమ్లు ఉండకూడదు, టాయిలెట్లు ఉండ ఇంట్లో టాయిలెట్లు ఉండకూడదు, బాత్రూమ్లు ఉండకూడదు అంటారు. అసలు ఈ కాలంలో ఇవన్నీ సాధ్యమేనా? ఒకవేళ మీకు ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఇల్లు కట్టాలి సిటీలో అంటే కనీసం రెండు వందల పైన మూడు వందల గజాల వరకు ఉంటేనే మీరు అనుకున్నటువంటి ఈ వాస్తు నియమాలను అనుసరించి ఇంటి నిర్మాణం అనేది చేయవచ్చు. కానీ ఈ సిటీలో ఇప్పుడు ఎక్కువ బిల్డర్ కల్చర్ నడుస్తుంది. బిల్డర్లు వారికి నచ్చినట్టు వాళ్ళు కడుతూ ఉంటారు. వాళ్ళ సౌలభ్యం కోసం వాళ్ళకేదో కష్టపడుతున్నారు కాబట్టి, పెట్టుబడి పెడుతున్నారు కాబట్టి ఒక రూపాయి ఆశించి వాళ్ళకు నచ్చిన విధంగా, అదేవిధంగా మేస్త్రులు కూడా వాళ్ళకు నచ్చిన విధంగా ఇంటి యజమానితో సంబంధం లేకుండా వాళ్ళకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసి బిల్డింగ్లు అమ్ముతూ ఉంటారు. ఇలా బిల్డింగ్లు కొనుక్కున్న వారి పేరు మీద కానీ నక్షత్రం పేరు మీద కానీ ఆ ఇంటిని ముందుగా చూసి భూమి పూజ అది చేయరు కాబట్టి ఆ ఇల్లు మీకు యోగిస్తుందో లేదో మీకు తెలియదు. కాబట్టి ఏదో ఒక ఒక ఇల్లు కావాలి సిటీలో బతకడానికి, ఒక మంచి మనకున్నటువంటి అన్ని సదుపాయాలు కావాలి కాబట్టి ఒక మీరు చేస్తున్నటువంటి వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, దాని మీద లోన్ వస్తుందో లేదో తీసుకొని ఒక మంచి ఏరియాలో ఇల్లు కొన్నామని పాపము అనుకుంటూ ఇల్లులు కొంటూ ఉంటారు. అలాంటి ఇల్లుల్లో ఎందుకు మనకి కొంతమంది కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రాదు. ఎందుకంటే అందరికీ తూర్పు లేదా ఉత్తరమే కలిసి రాదు, అందరికీ దక్షిణము చెడేమి చేయదు, పడమర కూడా మంచి అభివృద్ధికి కారకంగా ఉంటుంది. ఇలా వ్యక్తిని బట్టి వారి యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి ఒక పేరు ప్రకారం అనేది ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది. అందువల్ల అందరికీ అన్ని దిశలు కూడా కలిసి రావు. చాలామంది తూర్పు ఉత్తరమే చాలా మంచిదని భ్రమలో ఉంటూ ఉంటారు. ఈ విధంగా ఏంటంటే బిల్డర్లు కట్టిన కన్స్ట్రక్షన్లో యజమాని అనే కొనుక్కున్న అతను పూజ ముందు చేయడు కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాస్తు దోషాలు మరింత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. దానికి తగిన పరిష్కారం చూపించాలి కానీ ఇష్టం వచ్చినట్టు మనం ప్రజల్ని భయపెడుతూ ఉంటే అది మంచిది కాదు అనేది నా అభిప్రాయము. కాబట్టి మీకు వాస్తు ప్రకారం మంచి ఇంటి నిర్మాణం కోసం మేమే కన్స్ట్రక్షన్ చేసిస్తాం. అలాగే భూమి పూజ నుంచి మళ్ళీ మీరు పాలు పొంగించే వరకు అన్ని బాధ్యతలు మేమే తీసుకుంటాం. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని సంప్రదించండి. వాస్తు ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ప్లాన్ కోసం మమ్మల్ని సంప్రదించండి. ఓం.